ప్రధానమంత్రి మన్‌కీబాత్ ప్రసంగంపై రాష్టంలోని పలువురి స్పందన.
నా పేరు శరణ్య, నేను జగిత్యాల జిల్లా ధర్మపురి వాసిని. మన్ కీ బాత్ కార్యక్రమంలో మహిళా సాధికారత, నారీ శక్తి తదితర అంశాలు నాకు బాగా నచ్చాయి.
నా పేరు గాయత్రి దేవి, నేను కరీంనగర్ నుండి మాట్లాడుతున్నాను. మన్ కీ బాత్ నారీ శక్తి 75వ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కర్తవ్య పథ్లో భారతదేశ నారీ శక్తి వారి సాహస విన్యాసాలు ఏదైతే చూపించారో వాటి వైపు ప్రపంచమంతా కూడా గర్వంగా చూస్తుందని వారు చెప్పడం నిజంగా ఒక మహిళగా చాలా గర్వంగా అనిపించిన అంశం.
నా పేరు శ్రీనివాస్ గౌడ్, వనపర్తి. ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారు మన్ కీ బాత్ కార్యక్రమంలో ప్రతిష్టాత్మకమైనటువంటి అయోధ్య రామ మందిర నిర్మాణం అనేటువంటిది 130 కోట్ల ప్రజల యొక్క, హిందువుల యొక్క కల ఈరోజు సాకారమైనందుకు హర్షించదగ్గ విషయం.
నా పేరు బండి రమేష్, మాది మంచిర్యాల జిల్లా. నేను ప్రభుత్వ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఈ రోజు మన ప్రధానమంత్రి మన్ కీ బాత్ కార్యక్రమంలో భాగంగా మహిళల సాధికారికత అంశం మీద వారు మాట్లాడుతూ, ఈనాడు మహిళలు అన్ని రంగాల్లో, ముఖ్యంగా రక్షణ రంగాల్లో కూడా ముందుకెళ్తున్న విషయం వాళ్ళు చెప్పడం జరిగింది.
నమస్కారం, నా పేరు పోంచెట్టి రాకేష్, రాజన్న సిరిసిల్ల జిల్లా వాసిని. నేటి రోజున మన్ కీ బాత్ కార్యక్రమం వీక్షించడం జరిగింది. పద్మ పురస్కారాలకు సంబంధించిన విషయం చర్చించడం అనేది నన్ను ఆకట్టుకుంది.